ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమరావతిలో స్టాట్యూ ఆఫ్ సాక్రిఫైస్ అనే పేరుతో ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయనుంది. గతంలో మనం వివిధ రాష్ట్రాలలో వివిధ రకాల విగ్రహాలు మనం చూసాము. సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన విగ్రహాలు, గతంలో గత ప్రభుత్వం మన రాష్ట్రంలో ఏర్పాటు చేసిన విగ్రహాలు చూసాము. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణకు కారణమైన వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు, ఈయనకు సంబంధించి ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసడం అనేది మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఈయన ఒక కులానికి చెందిన వ్యక్తి కాదు, ఆయన తెలుగు ప్రజల ఆస్తి, సెంటిమెంట్ అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు. తెలుగు జాతి గుర్తింపునకు పోరాడి ప్రాణాలు అర్పించిన ఏకైక నాయకుడు అని చెప్పి ఆయన గురించి మాట్లాడారు. పొట్టి శ్రీరాములు త్యాగాన్ని భావితరాలు గుర్తుపెట్టుకునేలాగా తాము ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తామని చెప్పారనమాట. ఇందులో మనం యాభై ఎనిమిది రోజుల పాటు ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేశారు. ఆయన యాభై ఎనిమిది రోజుల ఆమరణ నిరాహార దీక్ష గుర్తుగా రాజధాని అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నాం. దీనికి స్టాట్యూ ఆఫ్ సాక్రిఫైస్గా పేరు పెడతాం. ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల్లో మెమోరియల్ పార్కును కూడా తీర్చిదిద్దుతాం. దీనికి పొట్టి శ్రీరాములు స్మృతివనంగా నామకరణం చేశామని చెప్పి సీఎం వివరించారు. విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో సోమవారం నిర్వహించిన పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినం కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించారన్నమాట. చిత్రపటానికి, విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన నివాళులు అర్పించారు. పొట్టి శ్రీరాములు జీవిత విశేషాలతో కూడిన ఫోటో గ్యాలరీని కూడా సందర్శించారు. పొట్టి శ్రీరాములు గారికి సంబంధించి అంశాలు మనకు తెలుసు. ఆయన ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ఆమరణ నిరాహార దీక్ష యాభై ఎనిమిది రోజుల పాటు చేసిన తర్వాత ఆయన కృషిని గుర్తించడం అనేది జరగలేదు. కానీ ఆయన చనిపోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అనేక గొడవల కారణంగా అప్పటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనేది ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఆయన కృషి ఫలితంగా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటో తారీఖున ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. దాని తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నవంబర్ ఒకటిన ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఏర్పడింది. సో ఆయన గుర్తుగా ఎప్పటికైనా గవర్నమెంట్స్ అనేవి ఈ చర్య తీసుకోవడం అయితే అందరూ హర్షించదగిన విషయం.